నేడు బాలగోపాల్ 15వ వర్ధంతి. ఈ బాలగోపాల్ గురించి చెప్పాలి అంటే వరంగల్ హనుమకొండ ప్రజలకు అప్పుడు 80 దశకంలో చాలా సుప్రసిద్ధుడు. ఏనుగులగడ్డ బస్ స్టాప్, ప్రస్తుత ఏనుగులగడ్డ బస్ స్టాప్ ఎదురుగా ఉన్నటువంటి ఒక చిన్న సందులో ఒక ఇల్లు కిరాయికి తీసుకొని ఉండి అతను జీవనాన్ని కొనసాగించారు. అప్పుడు వ్యక్తిగతంగా నేను కూడా ఎన్నో సందర్భాల్లో ఆ సార్ ఇంట్లో కూర్చోవడం జరిగింది, మాట్లాడడం జరిగింది, మాట్లాడుకోవడం జరిగింది. అయితే ఆ సార్ యొక్క రూము నిండా చుట్టూ పుస్తకాలే, కేవలం చాప పట్టేంత జాగా మాత్రమే ఉండేది. ఆ చాప పట్టేంత జాగాలోనే భోజనము చేయడం, రెస్ట్ తీసుకోవడం, రాసుకోవడం, చదువుకోవడం చేసుకునేది. ఆయన ఒంటి మీద రెండు జతలు బట్టలు మాత్రమే, ఒకటి ఒంటి మీద రెండవది ఉతుక్కోవడానికి సొంతంగా పనిచేసేవాడు. ఒక ప్రొఫెసర్ అయినా కూడా అంతటి సాదాసీదా జీవనాన్ని కొనసాగించినటువంటి క్రమంలో 80లో సాగినటువంటి మావోయిస్ట్ పార్టీ అయితే అప్పుడు లేదు, కానీ పీపుల్స్ వార్ పార్టీ, చంద్రపుల్లారెడ్డి, నక్సల్స్ గురించి మాత్రమే, పౌర హక్కుల గురించి మాత్రమే మాట్లాడుతున్న బాలగోపాల్ సార్ మీద ఒక కిడ్నాప్ అటెంప్ట్ కూడా జరిగింది. ఆ పోలీసులు కిడ్నాప్ చేసి తీవ్రమైనటువంటి నిర్బంధ పరిస్థితుల్లో, అనగా పోలీసులు నక్సలైట్లకు మాత్రమే హక్కులుంటాయా, నక్సలైట్లై మాత్రమే ప్రాణాలా, మా పోలీసుల ప్రాణాలు కావా, మా పోలీసులకు హక్కులు లేవా అని తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని కొనసాగించిన క్రమంలో పౌర హక్కుల నుండి మానవ హక్కులకు సార్ దాన్ని డెవలప్మెంట్ అయినా అనుకోవచ్చు, లేకుంటే కాంప్రమైజ్ సిద్ధాంత రీత్యానైనా మానవ హక్కుల సంఘంగా పెట్టుకోవడం జరిగిందని అప్పుడు ప్లస్ ఇప్పుడు ఉన్నటువంటి హన్మకొండ వరంగల్లో అప్పటి ఉద్యమాలలో భాగంగా పనిచేసినటువంటి వాళ్ళు, ఇప్పుడు జీవించినటువంటి వాళ్ళు కూడా బాలగోపాల్ సార్ను అయితే ఏ రకంగానూ మర్చిపోవడానికి వీలు లేనటువంటి పౌర హక్కుల ఉద్యమంలో బాలగోపాల్ సార్ చేసినటువంటి కృషి మరియు ఆయన పోషించిన పాత్ర, ఆయనే తన నిరాడంబర జీవితంతో ఎంతో మంది విద్యార్థులకు మరియు సాటి ప్రొఫెసర్స్ కు కూడా ఒక ఆదర్శమైన జీవితాన్ని అందించగలిగినటువంటి వ్యక్తిగా మాత్రం అతన్ని ఇవాళ మనము గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వేల రూపాయల జీతము కలిగి ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం అహంకారానికి గురి కాకుండా, తాను ఒక ప్రొఫెసర్ అని కాకుండా అతని దగ్గరికి వచ్చినటువంటి సందర్భంలో ప్రతి సందర్భంలోనూ కూడా ఆయన ఆప్యాయంగా మాట్లాడి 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 విషయాన్ని తెలుసుకుని దాని మీద పనిచేయడం మాత్రం నేను వ్యక్తిగతంగా కూడా చూశాను. కాబట్టి ఆ కాలంలో ఆ సార్తో సాన్నిధ్యాన్ని అందరూ లాగే చెప్పుకోవచ్చును నేను కూడా. కానీ మా వాస్తవంగా చెప్పాలంటే కొన్ని సంఘటనలు అవి జీవితంలో గుర్తుంటాయి కాబట్టి, గుర్తించదగిన అంశాలే కాబట్టి ఇవాళ మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you.